మూడేళ్లుగా పత్తి పంటకు గులాబీ రంగు పురుగు ప్రమాదకరంగా మారింది. పత్తిలో బీటీ రకాల రాకతో కాయతొలుచు పురుగుల బెడద తప్పిందని ఊపిరి పీల్చుకుంటున్న రైతులకు ప్రస్తుతం ఈ పురుగు వణుకు పుట్టిస్తోంది. పంట దిగుబడిని, నాణ్యతను తీవ్రంగా దెబ్బతీస్తోంది. ప్రస్తుతం ఖరీఫ్లో పత్తిని సాగు చేసే రైతులు ఈ పురుగు ఉధృతి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అయితే ఈ పురుగు ఉధృతిని గమనించినట్లయితే మొదట్లోనే తేలికపాటి యాజమాన్య చర్యలు చేపడితే నివారించవచ్చంటున్నారు శ్రీకాకుళం జిల్లా ఏరువాక కేంద్రం శాస్త్రవేత్త చిట్టిబాబు.
తెల్ల బంగారంగా పిలువబడే పత్తి మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో పండిస్తారు. ప్రముఖ వాణిజ్య పంట కావడంతో ఇటు తెలుగు రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో రైతులు సాగు చేస్తున్నారు. అయితే మారుతున్న వ్యవసాయ విధానాల వల్ల ఈ పంట అనేక సమస్యల వలయంలో చిక్కుకుంటోంది. పత్తిలో బీటీ హైబ్రిడ్ రకాలు వచ్చాక కాయతొలిచే పురుగుల బెడద తగ్గింది. ముఖ్యంగా శనగపచ్చ పురుగు, గులాబీ రంగు పురుగు, తలనత్త పురుగు, పొగాకు లద్దె పురుగుల నుండి పత్తి పంటను కాపాడుకోగలిగాం. గత నాలుగు సంవత్సరాల నుండి నెమ్మదిగా గులాబీ రంగు పురుగు ఉధృతి పెరిగింది. అంతేకాదు, పత్తి పంటను తీవ్రంగా నష్టపరుస్తోంది. గులాబీ రంగు పురుగు వలన జరిగే నష్టం పైకి కనబడదు. కాయలు పగిలినప్పుడు వెంటనే చిన్న లార్వాలు మొగ్గలపై లేదా కాయలపైన కంటికి కనిపించని సన్నని రంధ్రాలు చేసి లోపలికి ప్రవేశించి తమ జీవితకాలం మొత్తం కాయలలోనే గడుపుతాయి. లేత మొగ్గలను ఆశించి ఎదిగే పువ్వులలోని పదార్థాలను తినడం వలన ఆకరణ పత్రాలే విప్పుకోకుండా ముడుచుకునే ఉంటాయి. వీటిని గుడ్డిపూలు అంటారు. ఎదిగిన మొగ్గలను ఆశించినప్పుడు పువ్వులు విచ్చుకోనప్పటికీ లోపల అండాశయాలను, పుప్పొడిని తినడం వలన నష్టం కలుగుతుంది. దీంతో తొలి దశలో ఆశిస్తే మొగ్గలు, పూలు రాలిపోతాయి. లేత కాయలను ఆశించినప్పుడు అవి రాలిపోవడంగాని, కాయ పరిమాణం పెరగకపోవడం, కాయలు సరిగ్గా పగలక ఎండిపోయి గుడ్డికాయలుగా ఏర్పడటం జరుగుతుంది. గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఆశించిన పత్తిలో దూది రంగు నాణ్యత దెబ్బతిని బరువు తగ్గిపోవడం వలన దిగుబడి బాగా తగ్గుతుంది. అయితే గులాబీ రంగు పురుగును గుర్తించినట్లయితే రైతులు సమగ్ర సస్యరక్షణ చర్యలతో నివారించవచ్చంటున్నారు శ్రీకాకుళం జిల్లా ఏరువాక కేంద్రం శాస్త్రవేత్త చిట్టిబాబు.
ఈ పురుగు ముందుగానే రాకుండా ఉండడం కోసం తప్పనిసరిగా మనకి ఈ బీటీ పత్తి పంట చుట్టూ కూడాను నాన్ బీటీ పత్తి ఏదైతే ఉందో మన బీటీ ప్యాకెట్లో నాన్ బీటీ పత్తి అదే జాతి చెందినటువంటి నాన్ బీటీ పత్తి ఇవ్వడం జరుగుతుంది. ఆ పత్తిని చుట్టూ కూడా రెఫ్యూజీ పంట అని చెప్తుంటాం మనం దీన్ని. ఈ రెఫ్యూజీ పంట ద్వారా పత్తి పంట చుట్టూ కానీ పత్తి పంట మధ్యలో కానీ ఒకటి లేదా రెండు వరుసలుగా వేసుకున్నట్లయితే కొంతవరకు ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి అనేటువంటి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే పూతకు వచ్చేటువంటి సమయంలో తప్పనిసరిగా వేప నూనె పిచికారి చేసుకోవాలి. ఈ పూతకు తయారయ్యేటువంటి సమయంలోనే ఈ పురుగు అనేటువంటిది గుడ్లు పెట్టడం జరుగుతుంది. కాబట్టి గుడ్లు పెట్టకుండా ఉండడం కోసము వేప నూనె లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసుకున్నట్లయితే పురుగు గుడ్లు పెట్టకుండా ఉండడానికి అవకాశం కలిగిస్తుంది. అలాగే పూతకు వచ్చేటువంటి సమయంలో పంటలో మనకి లింగాకర్షక బుట్టలు, గులాబీ రంగు పురుగుకు సంబంధించినటువంటి లింగాకర్షక బుట్టలను పొలంలో పది పదిహేను చొప్పున ఉంచుకున్నట్లయితే చాలా వరకు కూడాను రెక్కల పురుగు అనేటువంటి ఉధృతి మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంపర్క విచ్ఛిన్నం అనేటువంటి ప్రక్రియ ద్వారా గుడ్లు పెట్టకుండా కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ లింగాకర్షక బుట్టల్ని పది నుంచి పదిహేను చొప్పున ఎకరానికి పెట్టుకున్నట్లయితే గులాబీ రంగు పురుగు అనేటువంటి ఉధృతి పూర్తిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ప్రొఫెనోఫాస్ అనేటువంటి మందు లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసినప్పుడు కూడాను ఈ గుడ్డు దశలోనే పూర్తిగా మనం లేదా లేత పురుగు దశలోనే పూర్తిగా మనం పురుగుని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పైపాటుగా పురుగు ఉధృతి కనుక చూసినట్లయితే థయోడికార్బ్ అనేటువంటి మందుని లీటర్ నీటికి ఒక గ్రాము చొప్పున కానీ పిచికారి చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ పురుగు అనేటువంటిది రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉధృతి కనుక పూర్తిగా ఎక్కువైపోయినట్లయితే కనుక ఆ సమయంలో కాయ కట్టేటువంటి దశలో, అంటే పత్తి తయారైనటువంటి దశలో తప్పనిసరిగా ఫ్లూబెండియమైడ్ ఫేమ్ అనేటువంటి మందుని లీటర్ నీటికి సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల చొప్పున, అంటే ఎకరానికి అరవై మిల్లీలీటర్ల చొప్పున, లేదా స్పైనోసాడ్ అనేటువంటి మందుని ఎకరానికి డెబ్బై ఐదు మిల్లీలీటర్ల చొప్పున కానీ కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ తొందరగా పురుగు అనేటువంటిది నివారణ రావడానికి అవకాశం ఉంటుంది. బాగా ఎక్కువ స్థాయిలో కనుక ఈ గులాబీ రంగు పురుగు ఆశించి నష్టపరుస్తున్నట్లయితే అటువంటి ప్రాంతాల్లో సైపర్మిత్రిన్ అనేటువంటి మందుని లీటర్ నీటికి ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల చొప్పున కానీ కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ పంట నుంచి ఈ గులాబీ రంగు పురుగు అనేటువంటిది నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
పత్తిలో గులాబీ రంగు పురుగు ఆశించకుండానే రైతులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలి. అవసరాన్ని బట్టి రసాయన ఎరువులను పిచికారీ చేస్తే పెట్టుబడులు కూడా తగ్గుతాయి.